పల్నాడు ప్రాంత ప్రజల అభివృద్ధి సంక్షేమం కోసం మీరు చూపిన బాట మీరు నడిచిన దారి మాకెంతో స్ఫూర్తిదాయకం మీ ఆశయ సాధన కోసం ప్రజాబలంతో మీ ఆశీస్సులతో భగవంతుని కరుణతో మీరు సంకల్పించిన లక్ష్యాలను సాధించడమే మా సంకల్పం స్వర్గీయ జోలకంటి నాగిరెడ్డికి ఇవే మా నివాళు ఇట్లు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు తాటిపత్రి అవినాష్ రెడ్డి వెల్కమ్ టు పీవీఆర్ మార్చల డివిజన్ పరిధిలోని తొమ్మిది మండలాలలో విద్యుత్ శాఖ పరిధిలో కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయని వెంటనే విద్యుత్ బకాయిలు చెల్లించి విద్యుత్ శాఖ అధికారులకు సహకరించాలని విద్యుత్ డివిజనల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ సింగయ్య కోరారు ఆయన కార్యాలయంలో మాట్లాడుతూ ప్రభుత్వం ప్రైవేట్ అన్ని శాఖలతో పాటు వ్యాపార సంస్థలు అన్ని రంగాల బకాయిలు పేరుకుపోయి ఉన్నాయన్నారు మార్చర్ల డివిజన్ పరిధిలోని తొమ్మిది మండలాల్లో విద్యుత్ శాఖ పరిధిలో కోట్ల బకాయిలు ఉన్నాయని వెంటనే విద్యుత్ బకాయిలు చెల్లించి విద్యుత్ శాఖ అధికారులకు సహకరించాలని విద్యుత్ డివిజన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సింగయ్య కోరారు ఆయన కార్యాలయంలో విలేఖరుల సమావేశంలో మాట్లాడుతూ ప్రభుత్వ ప్రైవేటు అన్ని శాఖలతో పాటు వ్యాపార సంస్థలు అన్ని రంగాల బకాయిలు పేరుకుపోయి ఉన్నాయన్నారు దీనివల్ల ఇబ్బందిగా ఉన్న అంశాన్ని గమనించిన ప్రతి ఒక్కరూ విద్యుత్ బకాయిలు వెంటనే చెల్లించాలని కోరారు ఈ మూడు నెలలు మూడు నెలల మూడు రోజులు ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి బకాయిల ఉసులకు చర్యలు తీసుకుంటామని వెల్లడించారు విద్యుత్ వినియోగదారులు సహకరించాలన్నారు సబ్ డివిజన్ పరిధిలోని డివిజన్ ఇంజనీర్లు అసిస్టెంట్ ఇంజనీర్లు లైన్ మేర్లు సిబ్బందితో చర్చించారు ఆయన పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త ఎన్నో సంవత్సరం అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్దర్ డాక్టర్ బి వెంకటేశ్వర్లు వైద్య సేవలు అందించబడను అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి మెడనొప్పి మోకాల నొప్పులు నడుమునొప్పి సయాటిక డిస్క్ తిమ్మిర్లు అరికాల మంటలు కండరాల నొప్పులు వెన్నుముక సమస్యలు నరాల నొప్పులు విరిగిన ఎముకలకు సర్జరీలు వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి ముక్కు గొంతు తల మెడలకు శాస్త్ర చికిత్సలు అందించబడును మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్ మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు రామాటైట్ మాచెల్ల మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నోఏ అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓపిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనగుంట సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ దుర్గా భవాని పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మార్చెల్లా పల్నాడు జిల్లా పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద పెళ్లిళ్ళు ఉపనయాలు వ్రతములు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహ ప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద బస్ దుర్గా వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మా చెల్ల భార్గవి హాస్పిటల్ చంద్రబాబు హాస్పిటల్ ില്ല ഡോക്ട